అందరికీ నమస్కారము. ఇంక ఈ వంకాయ కర్రీ అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వంకాయలలో సాల్ట్ వేసి కట్ చేసేసుకొని ముక్కలు ఇలా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం సాజీరా వేసేసుకోవాలి తాలింపుకు, జీలకర్ర, ఆవాలు. ఇంక ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ అన్నీ ఒకేసారి వేసేసుకోవాలి. వంకాయ కూర అన్నట్టే కానీ ఇలా వండుకుంటేనైతే చాలా టేస్ట్ ఉంటుంది. ఎంత కర్రీ అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి కొంచెం వేగగానే అల్లం, పసుపు వేసేసి అటు ఇటు కలిపేసి వంకాయలు వేయడమే. కట్ చేసిన వంకాయలు సాల్ట్ వాటర్లోకి వెళ్ళి తీసి వేసేసుకున్నామంటే ఊరికనే ఇట్లా మనము రెండు సార్లు కలపగానే కర్రీ అయిపోతుంది. దీనికి ఎక్కువ టైం ఏం పట్టదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇలా వంకాయలు వేసి కొంచెము మగ్గిన తర్వాత మనము తగినంత సాల్టు, కారం వేసినామంటే ఉమగిలిపోతుంది. అందుకే అంటారు అన్ని కూరల్లోకి వంకాయ కూర మారాజు అన్నట్టు వంకాయలు అలా కూర కూడా అంత బాగుంటుంది. ఇంకా ఇలా మగ్గగానే మనము ఈ రకంగా మగ్గిన తర్వాత కొంచెం కారము, సాల్ట్ వేసేసుకోవాలి. చిన్న మంట పెట్టుకున్నా పెద్ద మంట పెట్టుకున్నా వంకాయ కర్రీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనము కొంచెం సేపు ఒక రెండు నిమిషాల దగ్గర నిలబడ్డామంటే ఆమ్లెట్ వేసినంతసేపట్ల వంకాయ కర్రీ వెరైటీగా టేస్టీగా మనకు రెడీ అయిపోతుంది. ఒక రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల నువ్వులు వేయించేసుకొని పౌడర్ చేసేసుకొని, ఇంకా ఇదైతే కొంచెం జాగ్రత్త పాటించాలి. ఇంకా ఇవి మనము కొంచెం పౌడర్ చేయగానే ఇంకా ఈ వంకాయ మగ్గిపోయింది. దీంట్లో ఫస్ట్ కొత్తిమీర చల్లేసుకోవాలి పెద్ద గుప్పెడు. తర్వాత కొంచెం ధనియాపొడి చల్లేసుకోవాలి, పైన ఈ పౌడర్ చల్లేసుకోవాలి. నువ్వులు పల్లీలు కలిపి చేసాం కదా, ఈ పౌడర్ చల్లి అటు ఇటు కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ పౌడర్ ఇది కొత్తిమీర అంతా ఉడకాలి, అమ్మ కొంచెంసేపు ఉంచాలి అని అనుకోకూడదు. మొత్తం ఈ పౌడర్లు ఈ కొత్తిమీర మొత్తం మనకు ముక్కలకు పట్టిందంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే కలిపి. ఇలా వండిన కర్రీ మీకు ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.